తెలుగు చలనచిత్రంలో కృష్ణ ఓ సంచలనం. సాహసానికి మరో పేరు. సుమారు 350కి పైగా చిత్రాల్లో కథానాయకుడిగా నటించడమే కాకుండా సాంఘిక, జానపద, కౌబాయ్, గూఢచారి, చారిత్రాత్మక, పౌరాణిక ఒకటేమిటి అన్ని రకాల పాత్రల్లో తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులను మెప్పించి వారి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న కృష్ణని అభిమానులు ఎన్నటికీ గుర్తుంచుకుంటూనే ఉంటారు. సూపర్ స్టార్ కృష్ణ చిత్ర పరిశ్రమకి 1965లో తేనె మనసులు చిత్రం ద్వారా కథానాయకుడిగా అరంగేట్రం చేశారు. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు అందరూ కొత్తవారితో సినిమా నిర్మిద్దామని చెప్పి ప్రకటన ఇస్తే ఆ ప్రకటన చూసి తన ఫోటో పంపిన కృష్ణ ఆ సినిమాలో కథానాయకుడిగా సెలెక్ట్ అవ్వడం, తర్వాత ఆ సినిమా అఖండ విజయం సాధించింది. అంతే, కృష్ణ ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు. వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్లారు. కృష్ణ సినిమా పరిశ్రమలో అడుగుపెట్టినప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జగ్గయ్య, కాంతారావు, హర్నాథ్ వంటి దిగ్గజ నటులు ఉన్నారు. ఆ తర్వాత శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి నటులు కూడా కథానాయకులుగా పోటీలో ఉన్నారు. ఎన్టీఆర్ అంటే పౌరాణికాలు, సాంఘికాలు, జానపదాలు ఒకటేమిటి అన్ని జోనర్స్లోనూ ఆయనకి ఆయనే సాటి. ఏఎన్ఆర్ అయితే ప్రేమ సినిమాలు, సాంఘిక సినిమాలు, పౌరాణికాలు ఇలా ఆయన కూడా తనదైన మార్కు వేసుకున్నారు. కృష్ణంరాజు అంటే రెబల్ స్టార్, కళ్లతో భావాలు పలికించగల మేటి నటుడు. శోభన్ బాబు అందగాడు. అతని సినిమాలో పాటలు, ఇద్దరు కథానాయకులు, అతని ఇంకో రకమైన నటుడిగా ఇలా అందరూ స్థిరపడ్డారు. అలాంటి దశలో కృష్ణ పరిశ్రమలోకి రావడం, నటులుగా అందరూ మిత్రులైన వృత్తిపరంగా పోటీ ఉండేది. ఆ పోటీని తట్టుకుని నిలబడాలంటే తనదైన శైలి చూపించాలి. అదే కృష్ణ చేశారు. అందుకే అంతమంది మహానటుల మధ్య తనదైన ఒక ఇమేజ్ని సృష్టించుకొని చరిత్ర సృష్టించారు. గూఢచారి 116 సినిమా చేసి తెలుగులో మొట్టమొదటి జేమ్స్ బాండ్ సినిమాగా చరిత్ర సృష్టించారు. అంతవరకు ఎవరూ అది టచ్ చేయలేదు. కృష్ణ అది చేశారు. అప్పటి నుండి ఆంధ్ర జేమ్స్ బాండ్ అంటే కృష్ణ అనే అప్పట్లో అనేవారు. ఎన్నో సినిమాల్లో కృష్ణ రహస్య గూఢచారిగా, సిఐడిగా, పోలీస్ ఇన్స్పెక్టర్గా ఇలా ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించారు. తెలుగులో తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు చిత్రం నిర్మించి డేరింగ్ డాషింగ్ అనిపించుకున్న నటుడు కృష్ణ. ఈ జోనర్ అప్పటికి ఎవరూ ప్రయత్నం చేయకపోవడం ఆసక్తికరం. కృష్ణ అది ఎంచుకుని తన వైవిధ్యం అక్కడ చూపించారు. ఈ సినిమా షూటింగ్ కూడా రాజస్థాన్ థార్ ఎడారి ప్రాంతాల్లో జరిగింది. ఎన్నో వ్యయప్రయాసలకు ఓర్చి ఈ సినిమా చిత్రీకరణ జరిపారు. ఇది అప్పట్లో ఒక సంచలనం, చరిత్ర సృష్టించిన సినిమా. పండంటి కాపురం వంటి కుటుంబ కథా చిత్రం తీసి శభాష్ అనిపించుకున్నారు కృష్ణ. నలుగురు అన్నదమ్ములు కలిసి ఉన్న కుటుంబంలో కలతలు, కలహాలు, చివరికి ఆ కుటుంబం మళ్ళీ ఎలా ఒక్కటైంది అనే కథా నేపథ్యంతో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో మరో సంచలనం. కృష్ణ తాను ఏ పాత్ర వేసినా ఆ పాత్రకి తగ్గట్టుగా బిహేవ్ చేస్తాను అని చెబుతూ ఉండేవారు. అందుకే కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన నేరము శిక్ష సినిమాలో కృష్ణ పాత్ర ఎంతో సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఆ పాత్రలో కృష్ణ తన నట విశ్వరూపం చూపించారు.
అనే కన్నా ఆ పాత్రలో ఎంతో సహజంగా నటించి తన పాత్రకి జీవం పోశారు. తరువాత చారిత్రక సినిమా అల్లూరి సీతారామరాజు. ఇది తెలుగు సినిమా పరిశ్రమలోనే ఒక అద్భుతం అని చెప్పాలి. అప్పట్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో తెలుగు పరిశ్రమ మిగతా సినిమాల చిత్రీకరణలో ఆగిపోయేటట్లు ఉన్నాయి అని చెప్పుకునేవారు. ఎందుకంటే ఈ సినిమాలో మొత్తం పరిశ్రమలో ఉండే ముఖ్యమైన నటులు అందరూ ఉన్నారు. జగ్గయ్య, గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, రాజబాబు, కాంతారావు, చంద్రమోహన్, శ్రీధర్, మిక్కిలినేని, కేవీ చలం, అల్లు రామలింగయ్య, విజయ నిర్మల, మంజుల, జయంతి, పండరీభాయ్, రాజశ్రీ ఇలా ఎంతోమంది నటీనటులు ఈ సినిమా చిత్రీకరణ కోసం చింతపల్లి అడవులకు వచ్చేశారు. మొత్తం తెలుగు సినిమా పరిశ్రమ అంతా చింతపల్లిలో ఉంది అనేవారు అప్పట్లో. అది కృష్ణ అంటే, అది సాహసం, అది డేరింగ్. ఆ సినిమా చిత్రీకరణ పూర్తయి విడుదలైన ఒక సంచలనం సృష్టించింది. మళ్ళీ అలాంటి సినిమా తెలుగులో రాలేదంటే అతిశయోక్తి కాదు. ఆ సినిమాతో తెలుగుకి సినిమా స్కోప్ అనే ఒక కొత్త సాంకేతికతను పరిచయం చేసింది కూడా కృష్ణగారే. నటుడిగా తనదైన శైలిలో విభిన్న సినిమాలతో దూసుకుపోతున్న కృష్ణ దర్శకుడిగా మారి సింహాసనం అనే సినిమా తీశారు. 70mm అనే ఇంకో కొత్త సాంకేతికతను పరిచయం చేశారు. ఇది ఒక ఫ్యాంటసీ, జానపద చారిత్రాత్మక సినిమాగా తెరకెక్కింది. ఈ సినిమా కోసమని వేసిన సెట్స్ అప్పట్లో పరిశ్రమలోనే కాకుండా మొత్తం తెలుగు ప్రజలందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఈ సినిమాలో కృష్ణ రెండు పాత్రల్లో అద్భుతమైన నటనని ప్రదర్శించారు. హిందీ నటి మందాకిని ఈ సినిమా ద్వారా తెలుగుకి కథానాయికగా పరిచయమైంది. బప్పీలహరి సంగీతం, రాజ్ సీతారాం నేపథ్యగానం అందించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కృష్ణకి పాడను అన్నప్పుడు అధైర్యపడక కొత్త గాయకుడైన రాజ్ సీతారాంతో పాడించారు. ఈ సినిమాలో నటించడంతో పాటు రచన, దర్శకత్వం, ఎడిటింగ్, నిర్మాతగా ఎన్నో అవతారాలు ఎత్తారు కృష్ణ. ఈ సినిమా విడుదలై అఖండ విజయం సాధించి అప్పట్లో సంచలనమే సృష్టించింది అని చెప్పాలి. ఈ సినిమా 100 రోజుల పండుగ చెన్నైలో జరిగింది. కొన్ని వందల బస్సులు తెలుగు రాష్ట్రం నలుమూలల నుండి చెన్నైకి బయలుదేరాయి. చెన్నై ప్రభుత్వం కంగారు పడింది. ఏమైనా రాజకీయ వివాదం వచ్చిందా లేదా ఇంకేమైనా సంఘటన జరిగిందా, ఏమిటి జనసందోహం అని వాళ్ళకి అర్థం కాలేదు. తమిళనాడు పోలీస్ విభాగం హడావిడిగా ఏదో జరగబోతోంది, లేకపోతే ఇన్ని వందల బస్సులు, ఇంతమంది జనాలు ఏమిటి, ఎక్కడికి అని కొన్ని బస్సుల్ని ఆపి వివరాలు అడిగి తెలుసుకొని వాళ్ళు చెప్పిన సమాధానంతో అవాక్కైపోయారు. తెలుగు రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా వస్తున్న ఆ జనసందోహం కృష్ణ అభిమానులని, కృష్ణ నటించి దర్శకత్వం వహించిన సింహాసనం శతదినోత్సవ సభకి వస్తున్నారని తెలిసి పోలీసులు ఆశ్చర్యపోయి హమ్మయ్య, ఏదో అనుకున్నాం, ఇదా సంగతి అని ఊపిరి పీల్చుకున్నారు. ఎవరూ రమ్మని చెప్పలేదు. అభిమానులు వాళ్ళంతటా వాళ్లే వచ్చారు. అప్పుడు తెలిసింది కృష్ణ ప్రభంజనం అంటే ఏమిటో ప్రపంచానికి. ఆ తర్వాత సుమారు మరొక 15 సినిమాలకి కృష్ణ దర్శకత్వం వహించారు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అందరి అగ్రనటులతో మల్టీస్టారర్ సినిమాలు చేసిన నటుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క కృష్ణ మాత్రమే అని చెప్పాలి. ఎన్టీఆర్, ఏఎన్నార్, శివాజీ గణేశన్, శోభన్ బాబు, కృష్ణంరాజు, జగ్గయ్య, కాంతారావు తర్వాత వచ్చిన రజనీకాంత్, చిరంజీవి, మోహన్ బాబు, నాగార్జున, బాలకృష్ణ అందరితో కృష్ణ నటించారు. నాగార్జునతో చేసిన వారసుడు సినిమాలో నాగార్జునకి తండ్రిగా నటించి మెప్పించారు. కానీ అభిమానులు కృష్ణని అప్పట్లో తండ్రి పాత్రలో చూడలేకపోయారు, ఆందోళన పడ్డారు. దానికి కృష్ణ తన అభిమానులకు తాను వైవిధ్యమైన పాత్రలు ఎంచుకొని చేయాలని ఉంటుందని, అది ఒక ఛాలెంజ్ అని అభిమానులు అర్థం చేసుకుంటారని విజ్ఞప్తి చేశారు. అప్పట్లో అదొక సంచలనమైంది. సాంఘికం, గూఢచారి, జేమ్స్ బాండ్, పల్లెటూరి నేపథ్యం, జానపదాలు, పౌరాణికాలు, చారిత్రాత్మక సినిమాలు ఒకటేమిటి అన్ని జానర్లను టచ్ చేసి తానేమిటో నిరూపించిన నటుడు కృష్ణ. రాజకీయ నేపథ్యం ఉన్న సినిమాలు కూడా తీసి సంచలనం సృష్టించాడు. ఈనాడు సినిమాలో తనకి కథానాయిక లేకుండా తన 200 సినిమాగా విడుదల చేసి ఆశ్చర్యపరిచారు కృష్ణ. ఒకటేమిటి ఎన్నో రికార్డులు కృష్ణకి మాత్రమే సొంతం. అవి ఎవరూ దాటలేరు, మళ్లీ సృష్టించలేరు. ఒకే సంవత్సరంలో కృష్ణవి 18 సినిమాలు విడుదలయ్యాయంటే అతను ఎంతటి డిమాండ్ ఉన్న నటుడో అర్థమవుతోంది కదా. అంటే కొన్ని నెలల్లో రెండేసి సినిమాలు విడుదలయ్యేవి. అలా తన సినిమాలకు తన సినిమాలే పోటీగా విడుదలయ్యేవి. చిత్ర పరిశ్రమలో కృష్ణ నెలకొల్పిన ఈ రికార్డులు అలాగే ఉంటాయి. వాటిని ఎవరూ బీట్ చేయలేరు. ఎందుకంటే కృష్ణ అంటే సంచలనం, డేరింగ్, డాషింగ్, ఎప్పటికీ సూపర్.
కృష్ణ ఇంతటి మహోన్నత శిఖరాలకు ఎదిగారంటే ఆయన వెంట ఉన్న ఇద్దరు సోదరులు ఆదిశేషగిరిరావు, హనుమంతరావులు కృష్ణ వెనకాల ఉండబట్టే. వారిద్దరూ కృష్ణకి కుడి ఎడమ భుజాల వలె కృష్ణకి చేదోడు వాదోడుగా ఉంటూ అన్నింటిలో సహాయ సహకారాలు అందించారు. అసలు అన్నదమ్ములంటే ఇలా ఉండాలి కదా అని ఘట్టమనేని ముగ్గురు సోదరులను చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. అంతటి అనురాగం, అనుబంధం ఆ అన్నదమ్ముల మధ్య ఉండేది. అన్న కృష్ణ అంటే ఇద్దరి తమ్ముళ్లకు ఎంత ప్రేమో. కృష్ణ తీసుకున్న ఎటువంటి సాహసోపేత నిర్ణయమైనా ఆ నిర్ణయానికి కట్టుబడి కృష్ణ వెనకాల ఈ ఇద్దరు అన్నదమ్ముల ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లేవారు. అందుకే ఘట్టమనేని కృష్ణ అన్న, ఘట్టమనేని ఇంటి పేరు చెప్పినా తెలుగు ప్రజల్లో ఒక రకమైన గౌరవం, గర్వం. 1965 నుండి 2009 వరకు 44 ఏళ్ల పాటు విరామం లేకుండా నటించిన ఏకైక హీరో. 350 చిత్రాల్లో ప్రధాన పాత్రల్లో నటించిన ఏకైక హీరో. కృష్ణతో జతగా నటించిన హీరోయిన్లు 80 మంది. విజయ నిర్మలతో జంటగా 50 సినిమాలు చేశారు. జయప్రదతో జంటగా 43 సినిమాలు, శ్రీదేవితో 31, రాధతో 21. కృష్ణ చిత్రాలకు సంగీతం అందించిన దర్శకులు 52 మంది. కృష్ణతో పనిచేసిన దర్శకులు 105 మంది. విజయ నిర్మల కాకుండా అత్యధికంగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో 31 సినిమాలు నిర్మించారు. కృష్ణ దర్శకత్వం వహించిన సినిమాలు 16. కృష్ణ నటించిన మల్టీస్టారర్ సినిమాలు 50. 1983లో 6 శతదినోత్సవ చిత్రాల్లో నటించిన తొలి భారతీయ నటుడు.
1972లో అత్యధికంగా కృష్ణ నటించిన 18 సినిమాలు విడుదలయ్యాయి. తమిళంలోకి డబ్ అయిన కృష్ణ సినిమాలు 20, హిందీలోకి డబ్ అయిన కృష్ణ సినిమాలు 10, కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన సినిమాలు 25, కృష్ణ త్రిపాత్రాభినయం చేసిన సినిమాలు 7. తెలుగులో తొలి సాంఘిక కలర్ సినిమా తేనె మనసులు, తెలుగులో తొలి జేమ్స్ బాండ్ సినిమా గూఢచారి 116, తెలుగులో తొలి మర్డర్ మిస్టరీ జోనర్ సినిమా అవే కళ్ళు, తొలి కౌబాయ్ సినిమాగా మోసగాళ్లకు మోసగాడు, తెలుగులో తొలి స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తెలుగులో తొలి 70 mm సినిమా సింహాసనం, మాస్కో ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శితమైన తొలి తెలుగు సినిమా సాక్షి. ఇవన్నీ కృష్ణ గారు సాధించిన అద్భుత విజయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.